sravanamasam వచ్చిందంటే పండగలు స్టార్ట్ అవుతాయి. అందులో వరలక్ష్మి వ్రతం ఇంకా స్పెషల్. నాకైతే చాలా ఇష్టం. ఒక టూ త్రీ మంత్స్ నుంచి ప్లాన్ చేసుకుంటాం అనమాట. ఎలా చేయాలి, ఏమేమి తీసుకోవాలి, ఏ శారీ పెట్టాలి వాయినంగా, గోల్డ్లో ఏం తీసుకోవాలి అని చెప్పేసి అట్లా ప్రిపరేషన్స్ అన్నీ ఎంత అయినా ఒక వన్ వీక్ నుంచి అయితే పని స్టార్ట్ అవుతుంది. మెయిన్గా పూజ సామాన్లు కడగడం. ఈ పూజ సామాన్ కడగడానికి ఒక లిక్విడ్ ఉంది, నేను మీకు షార్ట్ వీడియోలో పెడతాను. అండ్ ఆల్సో అమ్మవారి రూపులో నేను నాలుగు తీసుకున్నాను, ఈ ఇయర్తో ఫైవ్. అరిటాకులు అండ్ పూజకి కావాల్సిన సామాన్లన్నీ అక్క పంపించింది నాకు లింగంపల్లి నుంచి. ఎందుకంటే ఇక్కడ అన్నీ దొరకవు, ఒకే దగ్గర అక్క తీసుకొని పంపించింది అనమాట. సో గాజులు, పండ్లు, పువ్వులు అండ్ లోటస్, ఇంకొకటి ఈ ఇయర్ నేను తీసుకున్న రూప్ అనమాట. ఇక్కడితో మొత్తం ఫైవ్ రూపులు అయినాయి. నిజంగా సూపర్. నేను దాంతో బ్లాక్ బెడ్స్ చేయించుకుందాం అనుకుంటున్నాను. చేయించుకునేటప్పుడు ఆ వీడియో పెడతాను. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ అన్నీ పెట్టేసుకున్న తర్వాత బ్యాక్ డ్రాప్ డెకరేట్ చేయించడానికి చిన్ను అండ్ మా ఆయన హెల్ప్ చేస్తున్నారు. అండ్ బ్యాక్ డ్రాప్ అయిపోయే లోపు నేను ఇక్కడ వంటలు చేసేసిన, వడలు, పూర్ణాలు అండ్ అమ్మవారికి నైవేద్యం పెట్టే ఐటమ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. తర్వాత అమ్మవారిని ఎక్కడైతే నించోబెడతామో అక్కడ ముగ్గు పిండితో, I mean బియ్యం పిండితో, వరి పిండితో ముగ్గేస్తాం కదా, అట్లా ముగ్గేయడానికి మొత్తం అంతా ప్రిపరేషన్స్ చేస్తున్నాను. అండ్ మా పాప ముందే కడిగి పెట్టిన వాటిని కొంచెం వాటర్, పసుపు వాటర్తో క్లీన్ చేస్తుంది. పూజ చేసేటప్పుడు కొంచెం నీట్గా ఉండాలి కదా అని. అండ్ ఆ పీఠం మీద బ్లౌజ్ పీస్ వేసేసి అక్కడ నేను అమ్మవారిని కూర్చోబెట్టిన అనమాట. నిజంగా నేను అమ్మవారిని తీసుకొని అంతా క్లీన్ చేసే చేసేసరికి ఒక చిన్న పాప మా ఇంటికి వచ్చేసింది అన్న ఫీలింగ్ వచ్చింది నాకైతే. నిజంగా ఎంత ముద్దుగా, ఎంత క్యూట్గా ఉన్నారు కదా అమ్మవారు. ఆబ్వియస్లీ అమ్మవారు క్యూట్గానే ఉంటారు. నేనే పెడతాను అంటే సరే అని మా పాపతోనే పెట్టించేసాను అనమాట. అండ్ నిజంగా అమ్మవారు కలశంలోనే ఉంటారు, అందుకే నాకు కలశం డెకరేషన్ అంటే ఇష్టము. ఫస్ట్ కలశంలో కొంచెం పసుపు, కుంకుమ, ఒక వన్ రూపీ కాయిన్, అక్షంతలు అండ్ పువ్వులు వేసి ఒక ఐదు ఆకులు వేసి దానికి కొబ్బరికాయకి మంచిగా పసుపు రాసేసి బొట్లు పెట్టేసి నేను కలసం తయారు చేసుకుంటాను. ఎందుకంటే మనం ఎంత బాగా డెకరేట్ చేసినా, ఎంత మంచి విగ్రహం పెట్టినా, ఎంత మంచి ఫోటో పెట్టినా కానీ ఫస్ట్ మనకి ఇంపార్టెంట్ ఏంటి పూజలో అంటే కలసమే. అమ్మవారు కలసంలోనే ఉంటారు కాబట్టి ఫస్ట్ కలసాన్ని రెడీ చేసుకోవాలి. దాంట్లో కొంచెం బియ్యం పోసి పసుపు కుంకుమ వేసి కలసం అక్కడ పెట్టేశాను. సో పూజ అవుతుంది అని అంటే ప్రతి ఒక్కరికి పని చెప్పాలి అనేది కాన్సెప్ట్ నాది. లైక్ పని చెప్పడం అంటే తప్పించుకోవాలి అన్నట్టు కాదు, వాళ్ళకి అంటే ఫ్యూచర్లో కూడా పూజ ఎట్లా చేయాలి, దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటి, అవన్నీ వాళ్ళకి తెలిసి ఉండాలి. సో మా చిన్నుగాడికి పంచామృతం చేసే రెస్పాన్సిబిలిటీ ఇచ్చిన వాడు ఎంత సీరియస్గా చేసిండంటే, అండ్ పంచామృతం కూడా మస్తు టేస్టీగా అయిందనమాట. సో పంచామృతం చేస్తున్నంతసేపు వాడు ఎంత బిజీగా అంటే నా వర్క్ అన్నట్టు ఉంది. అండ్ అమ్మవారికి ఇష్టమైంది లోటస్ కాబట్టి పూజ అయిన తర్వాత గుర్తుకొచ్చింది లోటస్ ఉంది అని తొందర తొందరగా వెళ్ళి తీసుకొని వచ్చేసిన. తర్వాత పూజ స్టార్ట్ చేసినాము.
అండ్ పూజ అయితే పంతులేం రాలేదు, మేమే చేసుకున్నాను ఫోన్లో పెట్టేసి. కానీ మంచిగా ప్లెజెంట్గా అనిపించింది. అండ్ సేమ్ ఇన్స్ట్రక్షన్స్ పక్క నుండి మనకి ఎట్లా ఇస్తారో ఫోన్లో కూడా సేమ్ ఇన్స్ట్రక్షన్స్ అట్లనే ఉంటాయి కాబట్టి పూజ అయితే చాలా బాగా జరిగింది. అండ్ పూజ అయిపోయిన తర్వాత నాకు కూడా కొన్ని నామాలు అవన్నీ ఉంటాయి కదా, నేను కూడా చదువుకున్నాను. ఎందుకంటే వన్ నాట్ ఎయిట్ నామాలు ఆ పూజలో చెప్పలేదు, so I was not happy. అందుకే నేను మళ్ళీ చదువుకుందామని చెప్పేసి చదువుకున్నాను. నిజంగా పూజ అవుతున్నంతసేపు ఎంత ప్లెజెంట్గా ఉంది అని అంటే, నేను మా హస్బెండ్కి చెప్తున్నాను పక్కన ఎక్కడ కాన్సన్ట్రేట్ చేయకు, ఓన్లీ అమ్మవారి పైనే కాన్సన్ట్రేట్ చేయని చెప్పి. అంత ప్లెజెంట్గా ఉందన్నమాట పూజ అయ్యే అంతసేపు కూడా. అండ్ కలశం పెట్టి దీపం వెలిగించేసరికి అమ్మవారు వచ్చి కూర్చున్నారేమో అన్నంత ప్లెజెంట్గా అనిపించింది నాకైతే. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత మా హస్బెండ్కి వర్క్ ఉందని చెప్పేసి వెళ్ళిపోయినారు. తర్వాత నేను అంజు కలిసి అష్టోత్తరము, కనకధార స్తోత్రం, శ్రీ సూక్తం ఇవన్నీ చదివాము. అండ్ అవన్నీ చదివితేనే బాగుంటుంది. అండ్ వాయినానికి వచ్చే కన్నా ముందు ఇవన్నీ కంప్లీట్ చేసుకుంటే నేను వచ్చే వాళ్ళని హ్యాపీగా రిసీవ్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి కొంచెం ఎర్లీగా పూజ స్టార్ట్ చేసిన అనమాట. అండ్ ఫైనల్లీ నేను చదవాలనుకున్నవి అండ్ అంజుతో చదివించాలనుకున్నవి అండ్ నేను ఎలా అయితే పూజ చేయాలనుకున్నానో అలా కంప్లీట్గా అయిపోయింది వాయినానికి వచ్చేలోపు. అండ్ నాకైతే పూజ మస్తు ప్లెజెంట్గా అనిపించింది. అండ్ వరలక్ష్మి వ్రతం మీకు ఎలా అనిపించింది, నేను చేసిన దాంట్లో మీకు ఏం నచ్చింది అండ్ ఇంకేదైనా చేంజెస్ ఉంటే నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇయర్ అవి చేంజెస్ చేస్తాను. అండ్ అంజు నేను కంప్లీట్గా చదివిన తర్వాత తనకి కొన్ని, అంజుకి మహాలక్ష్మి అష్టోత్తరం చదవడం రావట్లేదు, సో అట్లా అని చెప్పేసి నేను ప్రొనౌన్సియేషన్ ప్రాపర్గా ఒక్కొక్క వర్డ్ చేస్తున్నా. ఆమె చేతులు ఊరుకో కాబట్టి అక్షంతరాల్లో చేతులు పెడుతుంది. సో ఫైనల్గా మహాలక్ష్మి అష్టోత్తరం కానీ కనకధార స్తోత్రం కానీ ఏదైనా చదువుతున్నప్పుడు అమ్మవారు పక్కనే వచ్చి కూర్చున్న ఒక ఫీలింగ్ ఉంటుంది కదా, అదైతే నిజంగా సూపర్బ్. నాకైతే లైక్ గూస్ బంప్స్ వస్తుంటాయి అనమాట, నిజంగానే అమ్మవారు వచ్చిండ్రేమో అని చెప్పి. ఫైనల్గా నేను అమ్మవారి పూజ కంప్లీట్ అయిపోయింది. అండ్ కలసం డెకరేషన్ కంప్లీట్గా మీకు చూపించలేకపోయాను. అండ్ ఇలా నేను అమ్మ కలసానికి కూడా శారీ కట్టించి జ్యువెలరీ వేసానమాట. తర్వాత వన్ నాట్ ఎయిట్ పువ్వులు ఉన్నాయి నా దగ్గర. అమ్మవారికి వన్ నాట్ ఎయిట్ నామాలు చదివినప్పుడు ఆ పూలతో పూజ చేశాను. ఫైనల్గా మొత్తం పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ వాయినాలు ఒకటి ఉంటుంది. అండ్ పూజ కంప్లీట్ అయిన తర్వాత కొబ్బరికాయ కొట్టాలి కదా, సో పూజ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత కొబ్బరికాయ కొట్టేసి ఫైనల్ పూజ అయిపోయింది. నేను చేసిన నైవేద్యాలు కూడా అమ్మవారికి పెట్టేశాము. అండ్ నెక్స్ట్ వాయనాలు ఇస్తే ఆల్మోస్ట్ పూజ కంప్లీట్ అయిపోతుంది. అప్పటి వరకు నేను ఫాస్టింగే ఉంటాను, వాయనాలు కంప్లీట్ అయిపోయి అందరూ వచ్చిపోయేంత వరకు. అండ్ ఫైనల్గా మా టీచర్స్ వచ్చారు, అందరూ వచ్చారు. కాకపోతే వీడియో తీయడానికి అప్పుడు కుదరలేదు. ఇప్పుడు కొంచెం ఫ్రీ ఉన్నానని చెప్పేసి చిన్నుగాడికి చెప్తే వీడియో తీసిండు అనమాట. సో వాయినాలు కంప్లీట్ అయిన తర్వాతనే వరలక్ష్మి వ్రతం కంప్లీట్గా కంప్లీట్ అయినట్టు అనిపిస్తుంది. లేదు అంటే ఎవరో ఒకరు వస్తారు, ఆ డిస్టర్బెన్స్ ఉంటుంది. డిస్టర్బెన్స్ మీన్స్ అంటే వీడియో తీసుకొని అట్లా మళ్ళీ ఆగిపోయి అట్లా చేయడం కన్నా కంప్లీట్గా అందరు అయిపోతేనే పూజ కంప్లీట్ అయిపోయిన ఫీలింగ్ వస్తుంది. కాబట్టి వాళ్ళు బ్లష్ అయిపోతున్నారు వీడియోలో ఫస్ట్ టైము. అందరూ అయిపోయిన తర్వాత నేను ఇంకా ఫాస్టింగ్ వదిలేసిన. ఏదైతే అమ్మవారికి నైవేద్యం అదే నైవేద్యాన్ని ఇంట్లో అందరికీ ఇచ్చేసి తర్వాత నేను తింటున్నాను అనమాట.
పెట్టాను.
నేను అదే ఇవాళ తినేది, ఇంకేం తినను. సో ఫాస్టింగ్ అయిపోయింది, ఇంకా మొత్తం అంతా క్లియర్ అయిపోయింది. నెక్స్ట్ నేను వాయినాలకు వెళ్ళేసి రావాలి. చాలామంది చెప్పినారు అక్కడికి అందరి దగ్గరికి వెళ్ళాలి అండ్ వాళ్ళందరూ కూడా నా దగ్గరికి వచ్చారు. సో వాయినాలకు వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇది ఈవినింగ్ పూజ, సంధ్యా ఆరాధన చేస్తాం కదా, సో అట్లా. సో పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ వీటి కొబ్బరికాయ కొడతాను అని అంటే మా చిన్నవాడితో కొబ్బరికాయ కొట్టించిన, వాడికి ఒక ఆనందం. కానీ కొబ్బరికాయ కొట్టడానికి అస్సలు రాలేదనమాట. ఫైనల్గా నేను హెల్ప్ చేస్తే అయిపోయింది, వాడి సాటిస్ఫాక్షన్ అట్లా ఉంటుంది అనమాట. సో పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత లైక్ అమ్మవారు ఇంట్లో వచ్చి కూర్చున్నారు, మనల్ని అందరినీ చూస్తున్నారు అన్న ఒక ఫీల్ ఉంటుంది కదా, ఆ ఫీల్ నెక్స్ట్ డే అమ్మవారిని కదిలించేయాలి అని అంటే ఇప్పటి నుంచే స్టార్ట్ అయిపోతుంటుంది ఆ ఫియర్. సో మా పాపకి ఫీవర్ వచ్చింది, వరలక్ష్మి వ్రతం కదా శారీ కట్టిస్తా అని చెప్పేసరికి ఆమె యాక్టివ్ అయిపోయింది. శారీ కట్టించిన తర్వాత ఇది సాష్టాంగ నమస్కారం చేయాలి అబ్బాయిలు ఎక్కడికి వెళ్ళినా, అమ్మాయి ఇలా చేయాలి అని నేర్పించాలి. ఇప్పుడు నేర్పిస్తేనే అవుతుంది, లేకపోతే అవ్వదు. హారతి టైంలో కూడా చాలామంది ఫోన్లో పాటలు పెట్టుకొని టీవీలో పాటలు పెట్టుకొని హారతి ఇస్తారు. కాకపోతే మనమే హారతి పాడడం నేర్చుకోవాలి. నాకైతే చాలా టైం పట్టింది నేర్చుకోవడానికి, అందుకే మా పాపకు అట్లాంటి ప్రాబ్లమే రావద్దని నాకు అనిపిస్తుంది. అందుకే ఇప్పటి నుంచే కొన్ని కొన్ని నేర్పిస్తూ ఉంటాను అనమాట. ఫైనల్గా పూజ కంప్లీట్ అయిపోయింది అండ్ నిజంగా హ్యాపీ వరలక్ష్మి వ్రతం. ఎంత హ్యాపీగా ఎగ్జైట్మెంట్గా వెయిట్ చేస్తామో నెక్స్ట్ డే అమ్మవారిని కదిలించాలి అని అంటే కొంచెం అయితే బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఈ ఇంత హ్యాపీనెస్గా ఇంత కడగా ఇంట్లో ఉండదు కాబట్టి. అండ్ వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా బాగుందన్నారు డెకర్. అండ్ అమ్మవారిని ఇట్లనే డెకరేట్ చేయమనేది ఎవ్వరూ చెప్పలేదు, మన ఇష్టం. నేను ఎయిట్ ఇయర్స్ నుంచి వరలక్ష్మి వ్రతం చేస్తున్నా. ఎవ్రీ ఇయర్ కొంచెం డిఫరెంట్గా చేయాలని అంతే. పెద్దగా చేస్తే అమ్మవారు వస్తారు, చిన్నగా చేస్తే రారు అని కాదు. మనం ఎలా పిలిచినా, మనం ఎలా పూజ చేసినా అమ్మవారు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, మన పూజలన్నిటిని యాక్సెప్ట్ చేస్తారు. సో ఇలాగే చేయాలని ఎక్కడ రూల్ లేదు కాబట్టి మనకి నచ్చినట్టు మనకి ఇష్టం వచ్చినట్టు పూజ చేసుకోవచ్చు. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండ్ హ్యాపీగా వరలక్ష్మి వ్రతం చేసుకోండి.
ఈ వీక్ కుదరకపోతే నెక్స్ట్ వీక్. మనకి ఈ శారీ చాలా హ్యాపీ ఏంటంటే ఫైవ్ వీక్స్ వచ్చాయి కాబట్టి ఫైవ్ వీక్స్లో ఎప్పుడైనా వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చు. And thank you so much for watching my video. Please subscribe to Anju vlogs. And ఈ పూజలో నేను చేసిన డెకర్లో ఏదైనా మిస్ అయితే తప్పకుండా కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇయర్ నేను అది రిపీట్ చేయకుండా చూసుకుంటా. ఫైనల్గా మా వరలక్ష్మి వ్రతం కంప్లీట్ అయిపోయింది. మా లక్ష్మీదేవి పక్కన కూర్చొని వరలక్ష్మి మాతను చూస్తుందనమాట. సో మా లక్ష్మీదేవి ఎవరంటే మా పాప. ఆబ్వియస్లీ తను మా ఇంటి లక్ష్మీదేవియే కాబట్టి కంప్లీట్గా మా పూజ అయిపోయింది. Thank you so much for watching my video.